హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చూడండి, ఈరోజు నేను పాలు వేడి చేసి టీ పెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. టీ ఆకేస్తున్నాను చూడండి, టీ ఉడుకుతుంది. చూడండి, టీ ఉడుకుతుంది. ఇందులో ఇలాచి వేస్తాను చూడండి ఫ్రెండ్స్. టీ ఉడుకుతుంది. ఇప్పుడు ఇలాచి దంచి ఇందులో వేసేద్దాము. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది టీ. చూడండి ఫ్రెండ్స్, టీ ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇలాచి వేస్తాను. టీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, టీ ఉడుకుతుంది. చక్కెర కూడా వేసాను. టీ చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే వేడి వేడి టీ ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. చూడండి ఫ్రెండ్స్, టీ రెడీ అయిపోద్ది వేడి వేడిగా పొద్దు పొద్దున్నే. ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్ టీ. రండి మీరు కూడా తాగుదురు రండి ఫ్రెండ్స్. ఓకే బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay bye.